వరద బాధితులకి భారీ విరాళాన్ని ప్రకటించిన pawankalyan. వరదలకు ప్రభావితమైన 400 గ్రామ పంచాయతీలకి లక్ష చొప్పున 4 కోట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు pawankalyan తెలిపారు. ఏపీ డిప్యూటీ సీఎం జనసేనాని pawankalyan తన గొప్ప మనసును చాటుకున్నారు. తెలుగు రాష్ట్రాలలో వరద బాధితులకి pawankalyan అండగా నిలిచారు. భారీ విరాళాన్ని ప్రకటించారు. ఏకంగా 6 కోట్ల విరాళం ప్రకటించారు pawankalyan. ఏపీలో నిన్న చెప్పిన విరాళానికి అదనంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు pawankalyan తెలిపారు. వరదలకు ప్రభావితమైన 400 గ్రామ పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున 4 కోట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు pawankalyan తెలిపారు. ఈ డబ్బులు పారిశుద్ధ పనులకై పనికొస్తాయని, ప్రభుత్వంపై భారం తగ్గుతుందని భావిస్తున్నానని pawankalyan పేర్కొన్నారు. ఏపీకి కోటి, తెలంగాణకు కోటి, గ్రామ పంచాయతీలకు 4 కోట్లు, మొత్తం కలిపి 6 కోట్ల విరాళాన్ని ఇచ్చారు pawankalyan. అదే సమయంలో వైయస్ జగన్ను ఉద్దేశించి హాట్ కామెంట్స్ చేశారు pawankalyan. సినిమా వాళ్ళకంటే జగన్ దగ్గరే ఎక్కువ డబ్బులు ఉన్నాయని ఆయన అన్నారు. సినిమా వాళ్ళకి హడావిడి గోల ఎక్కువ, సంపాదన తక్కువ అని కామెంట్ చేశారు. వరద బాధితుల కోసం ఇప్పటి వరకు ఆర్థిక సాయం చేసిన వారికి ధన్యవాదాలు తెలిపారు pawankalyan.